Hello brother, praise the Lord. Ksheerasagar Madanam కార్యక్రమానికి స్వాగతం. మీరు దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. బ్రదర్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వాసు, కొత్తగూడెం నుంచి కాల్ చేశాను.
వాసు, కొత్తగూడెం. ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న అంటే అడగండి.
ఆ క్వశ్చన్ కాదు, ఒక చిన్న ఒక చిన్న టెస్ట్ మనీ.
చెప్పండి చెప్పండి.
హైందవ క్రైస్తవం గురించి చెప్దాం అనుకున్నాను.
అవునా? మరి మీ వాయిస్ ఎందుకో నాకు
మీరు కొంచెం దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఫోన్, మీరు బ్లూటూత్లో మాట్లాడుతున్నారా?
క్లియర్గా వినిపించట్లేదు
హలో,
బ్రదర్.
నాయనా.
అయితే అయ్యగారు టూ థౌజండ్ ఎయిటీన్లో నేను బాప్తిజం తీసుకున్నా. టూ థౌజండ్ ఎయిటీన్లో. అంతకుముందు నేను ప్రభు తెలుసు కానీ అప్పుడు నేను బాప్తిజం తీసుకోలేదు. అయితే నేను మీ వాక్యాలు ఒక ఒక ఇన్సిడెంట్లో సడన్ గా మీ వాక్యం వినాల్సి వచ్చి నాకు ఒక డౌట్ క్లారిటీ అయింది. అసలు ఇతను ఎవరు, ఈ అయ్యగారు చాలా ఇంత ఒక మాటతో డౌట్ క్లారిటీ అయిందని వెళ్ళి యూట్యూబ్ లో చూసి మీ వాక్యం అట్లా వింటా ఉంటే కొద్ది రోజుల తర్వాత నాకు భయం వేసింది. అయ్యో నేను చాలా ప్రమాదంలో ఉన్నా, నరకానికి వెళ్ళిపోతానేమో, నేను బాప్తిజం తీసుకోలేదు, అది ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను బాప్తిజం తీసుకున్నా. ఆ తర్వాత మీ పుస్తకాలు అన్నీ చదివిన. అన్ని చదువుతున్నప్పుడు హైందవ క్రైస్తవం కూడా నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకొని చదివిన. చదివిన తర్వాత ఆ మ్యాటర్ నాకు చాలా మస్తు అనిపించింది. అసలు ఏంటి ఇంత మ్యాటర్ ఇట్లా ఉంది అని. అసలు ఆ బుక్ చదివినప్పుడు అసలు ఇంకా వేరే దేవుడు అనేటువంటి యేసే దేవుడు అని ఇంకా క్లారిటీగా అర్థమైంది.
ఓకే,
అర్థమయ్యి నేను ఆ విషయాన్ని ఇంటి దగ్గర ఉన్న ఒక అన్య సహోదరుడు ఉన్నాడు, అతను చెప్పిన. చెప్తే అతను బాప్తిజం తీసుకున్నాడు, మారు మనసు పొంది రక్షింపబడి అసలు బాప్తిజం తీసుకొని ఇప్పుడు ఆయన కూడా ప్రభు బల్లలో పాలు పొందు పొందుతున్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆ ఆయన చెప్పిన మాట ఏంటంటే, అసలు ఈ నువ్వు చెప్పిన మ్యాటర్ విన్న తర్వాత అసలు ఏ దేవుడు లేడు, యేసయ్యే దేవుడు అని నాకు అనిపించింది అని చెప్పింది. ఆ మ్యాటర్ మొత్తం నేను హైందవ క్రైస్తవం నుంచి చెప్పిన. ఇట్లా ఇంకో విషయం ఏం జరిగిందంటే, మా మమ్మీ వాళ్ళ కొలీగ్, ఆ సిస్టర్ ఘోరమైన అన్యురాలు, తనకి ఈ పుస్తకం నేను ఇచ్చిన. ఇస్తే తను చదివింది, చదివి తను బాప్తిజం తీసుకుంది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
రీసెంట్ ఒక వన్ వీక్ అయింది ఆమె బాప్తిజం తీసుకొని. బుక్ చదివిన తర్వాత ఆమె ఇంకా అసలు ఎవరు లేరు దేవుడు, అసలు యేసు ప్రభువే దేవుడు అని ఆమెకు అర్థమైంది. ఎప్పటి నుంచో చెప్పిన క్లారిటీ అవ్వలేదు, ఆ పుస్తకం చదివినాక క్లారిటీ అయింది. వాళ్ళ ఇంట్లో ఒక వన్ నాట్ త్రీ ఏజ్ ఆమెది, వాళ్ళ అమ్మమ్మ నూట మూడు, ఆమె కూడా రీసెంట్ చనిపోయింది.
దేవునికి స్తోత్రం. అబ్బో.
ఆమె ఆమె చాలా భయంకరమైన అన్యురాలంట. కాకపోతే ఆ ఏజ్ లో కూడా పుస్తకాలు చదువుతుందంట ఆమె. అయితే పుస్తకం ఆమె కూడా చదివిందంట. చదివి అసలు యేసు ప్రభు దేవుడు, నాకు కూడా బాప్తిసం ఇప్పిస్తావా అని అన్నదంట. అన్న ఒక వన్ టూ డేస్ కి ఆమె చనిపోయింది రీసెంట్ గా చనిపోయింది.
పరలోకంలో ఉంటుందా? ఆమె ఏం కాదు, సిలువ మీద దొంగలాగా దేవుడు ఆమెను గ్రేస్ మార్కులు వేసి పరలోకానికి తీసుకెళ్ళిపోయాడు.
తప్పకుండా తప్పకుండా ఇట్లా నేను హైందవ క్రైస్తవం చాలా మంది చెప్పిన, చాలా మంది ఆర్గ్యుమెంట్ నాతో చేయలేక ఇంకా చెప్పింది ఆలోచించాల్సిన విషయం చాలా బాగుంది, మంచిగా చెప్పినావు అని అట్లా మాట్లాడారు. నేను మీ ద్వారా రక్షింపబడ్డా. హైందవ క్రైస్తవం ద్వారా ఇప్పుడు చాలా మందికి నేను సువార్త చెప్పినా కొంతమంది రక్షణలో కూడా వచ్చారు. ఆ బుక్ ని అందరూ ఇట్లా క్రిటిసైజ్ చేసి మాట్లాడుతుంటే ఈ విషయం చెప్పాలి ఒకసారి యథార్థవాదిలా అనిపించింది, అది అందుకే చెప్పాను.
అదే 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 ఇది వినన్న వాళ్ళు తెలివి తెచ్చుకోవాలి. అనేక మంది క్రైస్తవేతరులు యేసు ప్రభువే నిజమైన దేవుడని ఈ గ్రంథము చదివి ఒప్పించబడుతున్నారు. ఇప్పుడు మీ టెస్టిమనీ ఇప్పుడే విన్నాను, మీరెవరో నాకు తెలియదు కదా. ఆ గ్రంథము దేవుని పని చేస్తూ ఉంటే అది రాయడం తప్పు అంటారు క్రైస్తవులు. మరి అది ఎంత మూర్ఖత్వం, అది వాళ్ళే ఆలోచించుకోవాలి.
అవును.
ఓకే నాయన, thank you for the good testimony and encouragement. May God bless. వీలైతే కలుద్దాం ఇప్పుడే.
నేను కలిసాను మొన్న పాల్వంచ మీరు వచ్చినప్పుడు ప్రేయర్ చేయించుకున్నాను.
అవునా? Right right right. God bless you నాయన.
Okay brother Vasu.